BR9 TV Telugu news channel కు స్వాగతం. పెన్షన్ ఇప్పించమని కాళ్ళ మీద వేడుకున్నా కనికరించని ఎమ్మెల్యే తనకు మాటలు రావు, చెవులు వినపడవని పెన్షన్ కోసం కాంగ్రెస్ ఎమ్మెల్యే కోరం కనకయ్య కాళ్ల మీద పడి ప్రాధేయపడ్డ దివ్యాంగురాలు. మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం రాయకుంట గ్రామంలో పర్యటించిన కాంగ్రెస్ ఎమ్మెల్యే కోరం కనకయ్య 2 ఏళ్ల నుండి పెన్షన్ కోసం తిరుగుతున్నా ఇస్తలేరని పెన్షన్ కోసం ఎమ్మెల్యే కోరం కనకయ్య కాళ్లపై పడి వేడుకున్న మంజుల తాను పుట్టుకతోనే మూగ చెవుడు అని, 2 ఏళ్ల క్రితం భర్త గుండెపోటుతో చనిపోయాడని పెన్షన్ ఇచ్చి ఆదుకోవాలని ఆవేదన వ్యక్తం చేసిన మంజుల.
తెలివి చేయడు, తెలివి చచ్చిపోయింది, చెవులు రావు, మాట మంచిగా రాదు. మేనమామ కాడ ఉంటుంది.
నేనే తినబడి ఉంటాను, నాకు
విజయ్, విజయ్,
పెట్టినామని పెట్టినామని అయిపోయినాయి.
ఎందుకని కారణం?
మన అందరూ పైలట్లో పెట్టినా చూడు.